Hi, welcome to my channel. మహిళా పారిశ్రామికవేత్తల్ని ప్రమోట్ చేయాలనే ఉద్దేశంతో నేను ఈ ఛానల్ని స్టార్ట్ చేశాను. ముఖ్యంగా మహిళలు మహిళలని సపోర్ట్ చేసుకోవాలి అనేది నా ఉద్దేశం. మహిళా పారిశ్రామికవేత్తలను ప్రోత్సహిస్తూనే ఇంకా మంచి మంచి వీడియోస్ మీకు అందిస్తాను. ఇంకా ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్దామా? ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hi, welcome back to my channel. Last time మనం పావని క్రియేషన్స్లో readymade blouses and bridal blouses చూసాం కదా. అవే కాకుండా వర్క్ ఉన్న బ్లౌజెస్ కూడా, బ్లౌజ్ పీసెస్ కూడా చూసాం. అంతేకాకుండా ఈ షాప్లో మీకు లేటెస్ట్ వెరైటీస్ అన్నీ కనిపించాయి. మీరు డెఫినెట్గా విజిట్ చేయాల్సిన ప్లేస్ ఇది. మీరు ఒక్కసారైనా ఈ ప్లేస్కి రావాలి ఖచ్చితంగా, ఎందుకంటే అంత మంచి వెరైటీస్ ఉన్నాయి. లేటెస్ట్ ట్రెండ్కి తగ్గట్టుగా అంత బాగా కలెక్షన్ ఉంది. ఇప్పుడు మనం పావని గారితో మాట్లాడదాం. నమస్తే పావని గారు.
నమస్తే అండి.
లాస్ట్ టైం మనం బ్లౌజెస్లో వెరైటీస్ చూపించాం కదా, రెస్పాన్స్ ఎలా ఉంది?
అవును. చాలా బాగుందండి. రెస్పాన్స్ అయితే చాలా బాగుంది. చాలా మంది కామెంట్స్ చేశారు. పర్సనల్ గా కూడా చాలా మంది వచ్చి బాగా విజిట్ చేశారు.
ఓకే,
చాలా బాగుంది, బాగా క్లిక్ అయింది. బ్లౌజెస్ అయితే చాలా డిమాండ్ ఉంది మాకు.
మరి ఈ రోజు మనం మన షాప్లో ఏం చూపించబోతున్నాం?
ఈ రోజు మన షాప్ లో శారీస్ చూపిద్దాం అనుకుంటున్నానండి. ఇప్పుడు మనకి డిమాండ్ ఉన్న శారీస్ అన్ని మీకు చూపిస్తున్నాను. లైట్ వెయిట్ ఉంటాయి ఇవన్నీ శారీస్. ఇది కోరా మేడం, ఆ కోరా లైట్ వెయిట్ ఉంటుంది.
కోరా
ఎంప్లాయీస్కైనా అకేషన్స్కైనా అన్ని రకాలుగా కూడా మీకు చాలా బాగుంటుంది. శారీ చూసారా, చాలా లైట్ వెయిట్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది.
చాలా బాగుంది, లైట్ వెయిట్ ఉంది.
వీటికి కావాలంటే మన దగ్గర ready made blouses కూడా మనం హెల్ప్ చేసుకోవచ్చు మేడం. అక్కడ బ్లౌజెస్ కూడా, బ్లౌజ్ ఇది బ్లౌజ్ పీస్, ఇది పళ్ళు.
ఇది బ్లౌజ్, ఇది పళ్ళు.
మన దగ్గర రెడీమేడ్ బ్లౌజ్ ఉంది కదా మేడం, ఇలా బ్లౌజ్ కూడా మనం రెడీగా కావాలంటే మీ సైజ్ చెప్తే ఇలా సెట్ చేసి ఇచ్చేస్తాం. ఇది శారీ, ఇది బ్లౌజ్,
టైలర్ దగ్గరికి వెళ్ళాల్సిన పని లేదు, ఇక్కడే శారీ కొనుక్కొని ఇక్కడే బ్లౌజ్ కొనుక్కొని రెడీ టు వేర్.
పనే లేదు. మీరు <laughs> విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో అంతా అయిపోతుంది మీకు. ఇక్కడే రెడీ అయిపోయి వెళ్ళిపోవచ్చు. ఇందులో కూడా మీకు ఫైవ్ సిక్స్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇందులో మీకు కలర్స్ ఇవ్వండి. ఈ ఈ శారీ కూడా మీకు బ్లౌజ్ చూపిస్తానండి. దీనికి కూడా దీంట్లో ఆల్రెడీ విత్ బ్లౌజెస్ ఇవి, కానీ మన దగ్గర రెడీమేడ్ కూడా ఉన్నాయి కాబట్టి పెట్టి చూపిస్తున్నాను మీకు. చూడండి, ఇది ఈ బ్లౌజ్కి ఇది హ్యాండ్ పెయింటింగ్, hand painting ఇలాగా మనకి శారీ లుక్కే మారిపోతుంది బ్లౌజ్ వల్ల.
ఇంకా ఇవి కూడా వస్తుంది కదండి, ఈ బ్లౌజ్ కూడా ఉంది.
ఇది అకోబా, అకోబా హ్యాండ్ వర్క్ వస్తుంది. వెనకాతల ఇలా డ్రాప్ వస్తుంది. అంతా కూడా కాటన్, మీకు వాషబుల్. ఇట్లా మీకు శారీ లుక్ కూడా చాలా బాగుంటుంది.
చక్కగా ఈ షాప్కి వచ్చి శారీ బ్లౌజ్ ఇంకా టైలర్స్తో గొడవ లేకుండా హ్యాపీగా వేసుకొని వెళ్ళొచ్చు.
మీలో కొత్త లుక్ అయితే గ్యారంటీ కనిపిస్తుంది, అదైతే మేము గ్యారంటీ మీకు. ఇందులో ఇంకా మీకు మోడల్స్ కూడా చూపిస్తాం.
ఇది khadi silk madam, Khadi silk.
Khadi silk.
దీని ప్యాటర్న్ కూడా మీకు చాలా బాగుంటుంది. మేడం కూడా ఇందులో మా దగ్గర ఒక శారీ తీసుకున్నారు.
దీంట్లో నేను బ్లాక్ తీసుకున్నాను. డెఫినెట్గా వీలైతే ఈ వీడియోకి ముందు ఇంట్రడక్షన్ ఆ శారీలో ఇస్తాను.
Thanks అండి. దీనికి శారీ కూడా చూడండి ఇలా వస్తుంది, ఇట్లా మల్టీ కలర్ వస్తుంది. ఈ శారీస్కి అన్నిటికి కూడా మన దగ్గర రెడీ టు వేర్ బ్లౌజెస్ రెడీగా ఉన్నాయండి. మీరు జస్ట్ శారీ బ్లౌజ్, ఇందులో బ్లౌజ్ వచ్చి మీకు ప్లెయిన్ వస్తుంది. మీకు ఇంకా మిక్స్ అండ్ మ్యాచ్ కాంట్రాస్ట్ కావాలన్నా కూడా మా దగ్గర రెడీగా ఉన్నాయి. ఓకే, ఇదంతా వాషబుల్, డ్రై వాష్ అది అవసరం లేదు. ఓకే, ఇందులో కూడా అన్నిట్లో అవసరం లేదు మేడం, స్టార్చ్ చేయడం అవసరం లేదు, వాషింగ్ మిషన్ వాష్.
స్టార్చ్ అది అవసరమా?
ఓకే, ఇందులో కూడా కలర్స్ మనకి అవైలబుల్ ఉన్నాయండి. ఇగో మేడం, ఇది కూడా మనకి ఖాదీ సిల్క్ వస్తుంది.
వావ్,
కలర్ కాంబినేషన్స్ చూసారా, నీ బ్రైట్ కలర్స్, ఇందులో లైట్ కలర్స్ ఉంటాయి, బ్రైట్ కలర్స్ కూడా ఉంటాయి.
చాలా బాగుంది.
వీటికి కూడా విత్ బ్లౌజ్, ప్రతిదీ మనకి విత్ బ్లౌజే ఉంటుంది. స్టార్చ్ ఐరన్ అది అవసరం పడదు madam, washable plain blouse.
దీనికి plain blouse
దీనికి మన దగ్గర కచ్ వర్క్ బ్లౌజెస్ అట్లా ఏమన్నా కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది.
మ్యాచ్ పెయిరప్ చేసుకోవచ్చు మీరు.
మిక్స్ అండ్ మ్యాచ్ చేసుకోవచ్చు. శారీ అంతా మీకు ఇలాగా మ్యాంగోస్ వస్తాయి, ఇక్కత్ స్టైల్. ఇందులో కూడా మీకు కలర్స్ అవైలబుల్ ఉంటాయి. శారీ అంతా ప్రతి దాంట్లో కూడా మన దగ్గర కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. అండ్ మీకు ఇప్పుడు ఇంకొకటి స్పెషల్ చూపిస్తాను మేడం.
వావ్, <laughs>
ఇది మనం హ్యాండ్ పెయింటింగ్స్ చేపిస్తున్నాం.
మీరే చేపిస్తారా
అవును మేడం, మనమే చేపిస్తున్నాం ఇవి.
మీ వర్క్ షాప్లో?
ఎస్ మేడం, ఇది Liva brand sari, linens Liva linen sari madam.
లివా. ఓ, అంటే ఫ్యాబ్రిక్ లివా.
ఇది ఫ్యాబ్రిక్ లివా. దాని మీద
మీకు లివా తెలుసు కదా, బ్రాండెడ్ ఫ్యాబ్రిక్ ఉంటుంది.
శారీ, దాని మీద మీకు ఇట్లా పెయింటింగ్స్, ఇది ఇట్లా యా ఇలా పెయింటింగ్స్ వస్తాయి. ఇవి ఒడిస్సా గారు
ఒడిస్సా
ఇలాంటివన్నీ కూడా మన దగ్గర
అన్ని కాన్సెప్ట్స్ లో మీ దగ్గర ఉంటాయి.
ఇట్లా అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్సే ఉంటాయండి మా దగ్గర. రెగ్యులర్గా దొరికే ఐటమ్ కన్నా అన్ని డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉంటాయి. దీని ప్రైస్ వచ్చి two thousand five fifty
Two thousand five fifty.
five fifty sari with blouse.
Fabric మాత్రం చాలా బాగుంది.
చాలా బాగుంటుంది. మనకి యూజ్ చేసి చేసి విసుకురావాలి తప్ప శారీ బ్లౌ శారీ మాత్రం పాడవదు. మా దగ్గర హ్యాండ్ పెయింటింగ్ శారీస్ మాత్రం చాలానే ఉంటాయండి.
మీ స్పెషల్, మీ uniqueness
స్పెషల్ ఇది Kerala cotton madam, Kerala cotton.
Kerala cotton
దీని ప్రైస్ వచ్చి twelve fifty, only twelve fifty. Twelve fifty అంటే మీరు శారీ ఇచ్చి ఫిగర్ ఏమన్నా కూడా ఆ ప్రైస్కి రాదు. మనది హోల్సేల్ కాబట్టి ట్వెల్వ్ ఫిఫ్టీ.
twelve fifty. దీని మెయింటెనెన్స్ ఏమైనా కష్టంగా ఉంటుందా?
కాటన్ కాబట్టి స్టాచ్ అయితే పెట్టుకోవాలి.
స్టార్చ్ పెట్టాలి.
Pure cotton sari with blouse. దీనికి కూడా శారీ అంత ఇలా వస్తుంది.
ఇది శారీ.
ఇది శారీ.
ఓకే, ఇది టస్సర్ పట్టు మేడం.
ఇదేం సారీ అండి? ఓకే.
దీని మీద మనకి చికెన్ కర్రీ వర్క్ వస్తుంది, పోచంపల్లి డిజైన్.
ఓకే.
ఇది మనకి ప్రింట్ కాదు, వీవింగ్ వస్తుంది, మొత్తం వీవింగ్, ప్రింట్ కాదండి.
ఓకే. Back side.
Back side కూడా మీకు చూపిస్తాను. ఇదిగోండి మేడం, మొత్తం వీవింగ్. శారీ అంతా మీకు చికెన్ కర్రీ వస్తుంది.
ఇది బ్లౌజా?
ఇది బ్లౌజ్, చాలా కలర్ఫుల్గా ఉంటుంది.
బ్లౌజ్ కూడా వీవింగ్. మీరు ఈ వెనక చూడొచ్చు, థ్రెడ్స్ కనిపిస్తున్నాయి.
మొత్తం వీవింగ్ మేడం, ప్రింట్ కాదు మేడం, మొత్తం వీవింగే వస్తుంది.
బ్లౌజ్ చాలా బాగుంది.
ఇది కూడా మనకు చాలా డిమాండ్ ఉంది. శారీ అంతా లాస్ట్ వరకు కూడా మనకి చాలా వరకు శారీస్కి లోపల టూ మీటర్స్ వరకు ప్లెయిన్ ఇస్తున్నారు, కానీ ఇది అలా కాదు, హాఫ్ మీటర్ వరకే ప్లెయిన్ ఉంటుంది. మొత్తం శారీ అంతా మనకి వర్క్ వస్తుంది, ఆల్ ఓవర్ వర్క్ వస్తుంది.
సో
ఇందులో కూడా మనకి three colours available madam.
Okay,
Okay, ఇందులో ఇదిగోండి, ఇదొక కలర్, ఇదొకటి, three colours available, three colours. దీని ప్రైస్ వచ్చి ఫైవ్ థౌజండ్ ఉందండి, five thousand two fifty.
Silk కదా?
సిల్క్ మేడం, టసర్ పట్టు. ఇందాక మీకు కోరా చూపించాను కదా మేడం, అందులోనే ఇవి ఇంకో టూ కలర్స్.
అవును. ఓకే, ఇది
ఫ్యాబ్రిక్ మాత్రం మనకు చాలా బాగుంటుంది, ప్లస్ లైట్ వెయిట్ కూడా, కాంట్రాస్ట్ డిజైన్స్ వస్తాయి.
చాలా బాగున్నాయి కలర్స్.
మనకి ఎప్పుడు ఫ్లోరల్స్ కనిపిస్తూ ఉంటాయి కదా మేడం, ఇలా జిగ్జాగ్ అనుకోండి కొంచెం డిఫరెంట్ మోడల్, ఎక్కువ ఫ్లోరలే మనం చూస్తూ ఉంటాం.
ఓకే,
ఇట్లాంటివి అయితే కొంచెం బాగుంటాయి, ఎలిగెంట్గా ఉంటుంది కూడా.
బాగుంటాయి. ఇప్పుడు ఈ శారీస్ లో కలర్స్ అవి కావాలి వాళ్ళకి అంటే మీరు షాప్కి విజిట్ చేయాలా?
షాప్కి విజిట్ చేస్తే షాప్కి విజిట్ చేయాలి మేడం. ఒకవేళ ఎవరికైనా నచ్చిందంటే జస్ట్ మాకు వాట్సాప్ చేస్తే కూడా మీకు పంపిస్తాం, పార్సల్ చేస్తాం. ఓకే, ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి. ఇది చూడండి, ఇది జార్జెట్ మేడం. క్లాత్ చూడండి, ఫ్యాబ్రిక్ చూడండి ఎంత సాఫ్ట్గా ఉంటుంది, సాఫ్ట్గా ఉంటుంది.
చాలా స్మూత్ సాఫ్ట్ గా ఉంది.
ఇది మనకి రోలింగ్ అవసరం పడదు, జార్జెట్ అయినా కూడా మనకి రోలింగ్ అవసరం ఉండదు.
అచ్చా,
దీని బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుంది, మొత్తం వీవింగ్. ఇది కూడా
మీకు ఎలాంటి వర్క్ అట్లా అవసరమే లేదు.
గోల్డ్ ప్రింట్ కాదండి, వీవింగ్.
ఇక్కడే వీవింగ్, వీవింగ్ లో వచ్చింది.
ఇది ఇది వీవింగ్, వీవింగ్ వచ్చింది. ఇది మొత్తం జార్జెట్ క్లాత్, ఫ్యాబ్రిక్ మాత్రం మీకు చాలా స్మూత్గా ఉంటుంది. ఇది రోలింగ్, అది డ్రై వాష్ అవసరం లేదండి, హోమ్ వాష్ చేసుకోవచ్చు.
చాలా సాఫ్ట్ గా ఉంది ఇది. ఇట్లా వేసుకుంటే తెలిసిపోతుంది.
చాలా లైట్ వెయిట్ కూడా ఉంటుంది, మీకు వెయిట్ కూడా ఎక్కువ ఉండదండి. అందులో ఇవి మనకి ఒక టూ కలర్స్ ఉన్నాయి. మా దగ్గర వచ్చిన ప్యాటర్న్ వచ్చినట్టే వెళ్ళిపోతూనే ఉంటాయి మేడం. ఫుల్ సెట్స్ ఉన్నా కూడా మనకి టూ డేస్ చాలు.
అవును, ఎందుకంటే ఇక్కడ కలెక్షన్ అంత బాగుంది.
ఇది చూడండి మేడం, ఫ్యాబ్రిక్ చూడండి, ఇది మహేశ్వరి ఫ్యాబ్రిక్ మాత్రం మనకి చాలా స్మూత్ ఉంటుంది, వాషబుల్, మిషన్ వాష్ చేసుకోవచ్చు, మెయింటెనెన్స్ ఫ్రీ ఇది.
మహేశ్వరం సిల్కా?
మహేశ్వరి సిల్క్ అండి, మెయింటెనెన్స్ ఫ్రీ ఉంటుంది. చా అంతా హ్యాండ్ బ్లాక్ ప్రింట్సే ఉంటాయి. ఇది బ్లౌజ్ వస్తుంది మనకి, ఇది బ్లౌజ్ ప్లెయిన్.
ప్లెయిన్
పళ్ళు వచ్చి మనకి ఇట్లా, ఇది పళ్ళు, ఇది పళ్ళు వస్తుంది.
పళ్ళు
ఇది పళ్ళు లైన్స్ వస్తుంది. మొత్తం ఇవి హ్యాండ్ ప్రింట్సే ఉంటాయండి. ఇందులో కలర్స్ కూడా మన దగ్గర చాలా ఉంటాయి, చాలా చాలా కలర్స్ ఉన్నాయి మేడం.
నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి.
ఒక ట్వంటీ కలర్స్ దాకా ఉన్నాయి ఇందులో. జస్ట్ మీకు మేము ఓన్లీ శాంపిల్ వరకు చూపిస్తున్నాము. మీకు ఏమైనా కలర్స్ కావాలన్నా కూడా మా షాప్కి వచ్చి పావని క్రియేషన్స్కి వచ్చి విజిట్ చేయండి. ఓకే, మీకు అన్ని ఇవి కూడా అన్ని రీజనబుల్ ప్రైస్, ఎయిటీన్ ఫిఫ్టీ దీని ప్రైస్ వచ్చి eighteen fifty.
Eighteen fifty ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా ఉంది.
Cloth మాత్రం చాలా స్మూత్గా ఉంటుంది.
ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది.
చాలా అన్ని హ్యాండ్ బ్లాక్ ప్రింట్సే ఉంటాయండి.
దీన్ని ఎలా వాష్ చేయాలి దీన్ని?
మిషన్ వాష్ చేసుకోవచ్చు, వాషింగ్ మిషన్ వాష్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. మేడం మీకు క్రేప్ సిల్క్ చూపిస్తాను. ఇది crepe silk pure bandhani షిబోరిలా ఉంటుంది చూడండి.
okay ఓకే
ఇది ప్యూర్. మీకు హోల్స్ కనిపిస్తున్నాయా మేడం?
అవును.
చిన్న చిన్న హోల్స్, అంతా హ్యాండ్ బాందిని అనమాట.
ఓకే.
ఇది మిషన్ కాదు. ఫస్ట్ టైం వచ్చి మనం ఇది డ్రై వాష్ చేయించాలి, రోలింగ్ చేయించుకోవాలి ఫస్ట్ టైం.
రోలింగ్ చేయించాలా?
నెక్స్ట్ టైం నుంచి మనకు అవసరం పడదు.
ఓకే.
శారీ అంతా మీకు ఇలా వస్తుంది. ఇది శారీ
పళ్ళునా ఇది?
పళ్ళు, ఇది ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
Plain black blouse.
ఇక్కడ మీకు ఫ్యాబ్రిక్ ఏం తెలిసిపోతుంది, క్వాలిటీ చూడండి.
ఇదేం ఫ్యాబ్రిక్?
క్రేప్ సిల్క్ వస్తుంది.
Crepe silk.
Crepe silk fabric మాత్రం చాలా సాఫ్ట్గా ఉంటుంది మీకు. ఓకే, దీని ప్రైస్ వచ్చి nineteen fifty, nineteen fifty pure ఇది.
Nineteen fifty. దీన్ని హ్యాండ్ వాష్ చేయాలా?
Hand wash madam, hand wash చేయాలి. ఫస్ట్ టైం ఒక్కటి మనం పాలిష్ చేయించుకుంటే సరిపోతుంది.
Okay.
అందులో కూడా మీకు కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. దీనికి కూడా ఈ ఈ డిజైన్ ఇలా వస్తుంది. ఒక్కొక్కసారి ఒక్కో డిజైన్ ప్యాటర్న్లో వస్తుంది.
Okay.
దీని బ్లౌజ్ ఇలా వస్తుంది, ఇలా. ఇది బ్లౌజ్. ఓకే, ఇది వచ్చి linen tissue madam, linen tissue.
Linen tissue.
మన లెనిన్ శారీస్లోనే టిష్యూ మోడల్ ఇది. ఫ్యాబ్రిక్ చూడండి, లెనిన్ టిష్యూ. ఇది పళ్ళు వస్తుంది, temple style, ikat స్టైల్లో వస్తుంది మనకి.
Temple type
ఇది పళ్ళు, ఇది శారీ అంతా. ఇది లెనిన్ టిష్యూ. ఇది కూడా వాషబుల్ మేడం, Washable.
washable.
ఇందులో అలా ఏం లేదు.
Shrink అవ్వడం అట్లా ఏమన్నా ఉంటుంది? బ్లౌజ్
బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది మీకు.
ఇదే
అది శారీలోనే రన్నింగ్లో ప్లెయిన్ అట్లా వస్తుంది ఇక్కత్.
రన్నింగ్ బ్లౌజ్. అయినా బ్లౌజ్తో పని లేదు, మీ దగ్గర ready made blouses ఉన్నాయి కదా.
అంతే కదా. ఇట్లాంటి వాటికి ఫ్యాబ్రిక్స్కి స్టిచ్చింగ్ చేయించుకునే బదులు ఇలాంటివి తీసేసుకుంటేనే బెస్ట్ మేడం. ప్లస్ మనం మిక్స్ అండ్ మ్యాచ్ కూడా వేసుకోవచ్చు. ఇది కూడా టిష్యూ,
ఇది చాలా బాగుంది.
ఇది కూడా టిష్యూ. దీని మీద ఒక సిల్వర్ బ్లౌజ్, గోల్డ్ బ్లౌజ్ ఏదైనా వేసుకోవచ్చు.
గ్రీన్ బ్లౌజ్
క్లాత్ చూడండి, ఇది కూడా సాఫ్ట్ గానే ఉంటుంది మీకు.
సాఫ్ట్గా ఉంది.
చూడడానికి చాలా మంది అనుకుంటారు టిష్యూ ఉంటే గుచ్చుకుంటదేమో అని, కానీ ఇది కూడా మీకు చాలా సాఫ్ట్ గా ఉంటుంది ఫ్యాబ్రిక్ అయితే.
దీని పళ్ళు
దీని పళ్ళు వచ్చి మీకు ఇది వస్తుంది. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ రన్నింగ్ వస్తుంది.
ఇది ఎంతండి? నైన్టీన్ ఫిఫ్టీన్ ఫిఫ్టీ.
ఇది ఫిఫ్టీన్ ఫిఫ్టీ మేడం, ఇది Fifteen fifty. Okay, ఇది organza madam, organza Banaras.
Okay,
ఇది క్లాత్ కూడా, ఇది కూడా చూడండి సాఫ్ట్గా ఉంటుంది మీకు.
soft
ఇందులో కూడా మనకి కలర్స్ అవి చాలా అవైలబుల్ ఉన్నాయి. కలర్ చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందంటే చాలా Bright colour.
bright colours.
మనకి అకేషన్స్కి బాగుంటుంది, గిఫ్ట్ పర్పస్కి కూడా చాలా బాగుంటుంది శారీ.
ఇది బ్లౌజ్,
ఇది ఇది బ్లౌజ్ మేడం, ఇది బ్లౌజ్, ఇది బ్లౌజ్, ఇది కట్టుకొంగు వస్తుంది మనకి ఇట్లా శారీ అంతే.
ఇది బ్లౌజ్. అచ్చా,
ఇది శారీ షైనింగ్ కూడా చూడండి చాలా బాగుంది. మనకి పట్టు చీరకు ఉన్నట్టే షైనింగ్ కూడా ఉంటుంది. ఇందులోనే మనకి కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. దీని కలర్స్ వచ్చి ఇలా వస్తుంది,
light colours
light colour, అది లైట్ కలర్, ఇది డార్క్ కలర్. లైట్ కలర్స్ ఇష్టపడే వాళ్ళు ఉంటారు, డార్క్ కలర్స్ ఇష్టపడే వాళ్ళు ఉంటారు. సో అన్ని కలర్స్లో కూడా ఇందులో ఫైవ్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చి two thousand five hundred five hundred.
two thousand five hundred.
ఇది వాషబుల్ మేడం, డ్రై వాష్ అయితే అవసరం లేదు. మాక్సిమం మా దగ్గర ఏంటంటే డ్రై వాష్ అయితే ఏమీ పెట్టం, చాలా తక్కువే ఉంటుంది, వాషబుల్లే ఉంటుంది. ఎందుకంటే ఎవరికి ఇప్పుడు అంత టైం ఉండదు, ఈజీ Easy maintenance ఉండాలి.
Easy maintenance.
సో అందుకని ఇది చూడండి మేడం, ఇక్కత్ ikat tussar silk, ఇది సెమీ టసర్ సిల్క్.
Ikat, oh
ఇది ఇది పళ్ళు Ikat design వస్తుంది, సెమీ టసర్ సిల్క్.
ikat design.
ఇది శారీ అంతా మీకు ఇక ఇక్కత్ స్టైల్లో ఉంటుంది.
ఈ శారీ ఏ ప్రైస్లో ఉంది?
ఇది మీకు three thousand two hundred two hundred gap border వస్తుంది.
Three thousand.
రన్నింగ్ ప్లెయిన్ బ్లౌజ్ వచ్చి మీకు గ్రీన్ కలర్ బ్లౌజ్ వస్తుంది దీనికి. దీంట్లో కూడా మనకి టూ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇది కూడా కలర్ చాలా బాగుంటుంది.
ఓకే,
పింక్ ఇష్టపడే వాళ్ళు చాలా మంది ఉంటారు, వాళ్ళు కూడా చాలా బాగుంటుంది ఈ బ్లౌజ్ శారీ. ఇది డ్రై వాష్, ఇది డ్రై వాష్ చేసుకోవాలి.
దీని బ్లౌజ్
దీని బ్లౌజ్ వచ్చి మనకి పింక్ ఇట్లా. ఇది బ్లౌజ్, ఇది blouse semi tussar, semi tussar.
blouse semi tussar.
ఇందులో టూ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
Okay,
okay, and ఈ శారీ చూడండి మేడం, మీరు చేత్తో పట్టుకొని చూడండి. దీని పేరు వచ్చి ఫిఫ్టీ గ్రామ్ శారీ అంటారు.
fifty gram sari.
Fifty grams మన దుప్పటా ఎంత వెయిట్ ఉంటుందో అంతే వెయిట్ ఉంటుంది.
Oh, light weight.
చాలా లైట్ వెయిట్, వితౌట్ బ్లౌజ్ వస్తుంది. చాలా లైట్ వెయిట్, చాలా స్మూత్గా కూడా ఉంటుంది ఫ్యాబ్రిక్,
ఇది వితౌట్ బ్లౌజ్
వితౌట్ బ్లౌజ్. దీని ప్రైస్ వచ్చి twelve fifty, only twelve fifty rupees, twelve fifty.
twelve fifty.
ఇది కూడా మనకి డ్రై వాష్ అవసరం లేదు, వాషబుల్, మన ఇంట్లోనే మనం వాష్ చేసుకోవచ్చు.
దీంట్లో కూడా చాలా కలర్స్ ఉన్నాయి,
చాలా కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి దీంట్లో కూడా చాలా కలర్స్ ఉన్నాయి.
చాలా ప్రింట్స్, చాలా డిజైన్స్.
ఇవన్నీ మనకి వీడియోస్ చూడడం కష్టం. సో మీరు ఒక్కసారి పావని క్రియేషన్స్కి వస్తే ఇవన్నీ కూడా కలెక్షన్స్ ఈజీగా చూడొచ్చు.
మీ షాప్ నెంబర్, అడ్రస్ ఒకసారి చెప్పండి.
యా, శ్రీలక్ష్మి వైట్ హౌస్ మాది, L B Nagar first floor one forty eight, Pavani Creations,
ఇది ఎల్బీ నగరా, కొత్తపేట?
L B నగర్కి వస్తుంది. LB Nagar.
Thank you for watching.